ఇన్నేళ్ళ నుంచి రోడ్లు ఉండిందా ఇప్పుడే కొత్తగా వేస్తా ఉన్నారా మా తాత వచ్చి ముప్పై ఐదు ఏళ్ళు అవుతుంది నంపైన ముప్పై ఐదు నలభై ఏళ్ళు అవుతుంది ఇటు వచ్చి ఈ ప్లేస్ ఈ ప్లేస్ కి వచ్చి నేను పుట్టలేదు ఇటు వచ్చినప్పుడు ఓకే నేను వచ్చి పదహైదు ఏళ్ళకి ఇక్కడ నేను పుట్టినాను ఇటు వచ్చి మీ తాత ఇక్కడికి వచ్చిన పదహైదు ఏళ్ళకి నేను పుట్టినాను ఓకే ముప్పై ఐదు ఏళ్ళుగా ఎమ్మెల్యేగా టీడీపీ గవర్నమెంట్ ఉంది మా ఊర్లో కానీ మాకు రోడ్డు లేదు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు నాదోడు ఎవరు లేదు వైఎస్ఆర్ సిపి వచ్చినాక ఇప్పుడు సిసి రోడ్ వేస్తా ఉన్నారు నీళ్లు సహకారం లేకుండా ఉండే యా గవర్నమెంట్ అడిగినా ఆ గుట్కి ఎవరు వేస్తారులే ఆ గుట్టు ఎవరు వేసే మీరు ఎవరు మాకు మమ్మల్ని పట్టించుకుని అనేసి గమనైపోయినారు మేము ఈసారి ఐదేళ్ళకు ముందు వైఎస్ఆర్ ఓటేసి వైఎస్ఆర్ గెలిపించుకున్నాము ఓకే మాకు ఇప్పుడు రోడ్ వేస్తా ఉన్నారు కంప్లీట్ చేయ చూడండి చాలా రోడ్ వేస్తున్నారు నీళ్ళ సౌకర్యము మూడున్నర నాలుగేళ్ళకు ముందునే వచ్చేసింది మాకు మొత్తము ఈ ప్రభుత్వం వచ్చిన మాకు రూల్ అంతా మారిపోయింది దానికి ముందు మేము ఏమన్నా టీడీపీ అడిగేకపోతే మీ ఆ గుట్లా ఉన్నారు మిమ్మల్ని ఎవరు పట్టించుకోకుండా ఉండ్రి ముప్పై ముప్పై ఐదేళ్ళకి ఎమ్మెల్యేగా గెలుస్తా ఉన్నాడు చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ముప్పై ఐదేళ్ళకి ఎమ్మెల్యేగా ఇచ్చేసినారు కానీ మాకు భరత్ అన్న వచ్చిన భరత్ అన్ని ఈసారి గెలిపించి మాకు అన్ని సపోర్ట్ గా గెలిపికి ముందే ఇన్ని సపోర్ట్ చేస్తా గెలిపి ఇంకా బాగా సపోర్ట్ చేస్తారనేసి అనేసి మేము ఈసారి వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డినే గెలిపిస్తాము కుప్పంలో ఎమ్మెల్యేగా భరత్ అని గెలిపిస్తాము అనుకుని మా ఊరు మా వాళ్ళంతా పుల్లగా క్లారిటీగా ఉన్నారు పక్కా ఉన్నారు ఉన్నారు సో మీరు ఏమంటున్నారంటే ఒక ఎమ్మెల్యేగా కాకుండానే భరత్ అనే వ్యక్తి ఇన్ని మంచి పనులు మంచి పనులు చేస్తా ఉన్నారు కాబట్టి గెలిపి ఇన్ని మంచి పనులు చేస్తారు ఓకే సో మీ నమ్మకం నిజమవ్వాలని మేము కూడా దేవుడిని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇన్నేళ్ళ నుంచి రోడ్లు ఉండిందా ఇప్పుడే కొత్తగా వేస్తా ఉన్నారా నా మా తాత వాళ్ళు వచ్చి ముప్పై ఐదేళ్ళు అయితే ఉంది ముప్పై ముప్పై ఐదు నలభై ఏళ్ళు అయితే ఉందికి వచ్చి ఈ ప్లేస్ ప్లేస్కి వచ్చి నేను పుట్టి వచ్చినప్పుడు ఓకే నేను వచ్చి పదహైదు నేను పుట్టినాను ఇచ్చి మీ తాతోళ్ళు ఇక్కడికి వచ్చిన పదహైదు ఓకే ముప్పై ఐదేళ్ళగా ఎమ్మెల్యేగా టీడీపీ గవర్నమెంట్ ఉంది మా ఊర్లో ఆ కానీ మాకు రోడ్డు లేదు మమ్మల్ని పట్టించుకునే పట్టించుకునేవాళ్ళ నాదోడు ఎవరు లేదు వైఎస్ఆర్సీపీ వచ్చినాక ఇప్పుడు సిసి రోడ్ వేస్తా ఉన్నారు నీళ్లు సౌకర్యం లేకుండా ఉండే ఆ గవర్నమెంట్ అడిగినా ఆ గుట్కి ఎవరు వేస్తారులే ఆ గుట్టు ఎవరు వేసాక అయ్యలేదు ఎవరు మాకు మమ్మల్ని పట్టించుకుని అనేసి గమనైపోయినారు మేము ఈసారి ఐదేండ్లకు ముందు వైఎస్ఆర్సీపీకి ఓటేసి వైఎస్ఆర్సిపి గెలిపించుకున్నాము మాకు ఇప్పుడు రోడ్ వేస్తా ఉన్నారు కంప్లీట్ చేయాలని అర్థం చూడండి ఆ రోడ్ కంప్లీట్ చేసిన చాలా దూరకు రోడ్ వేసినారు నీళ్ళ సౌకర్యం మూడున్నర నాలుగేళ్ళ ముందునే వచ్చేసింది మాకు మొత్తము ఈ ప్రభుత్వం వచ్చిన మాకు రోడ్లు అంతా మారిపోయింది దానికి ముందు మేము ఏమన్నా టీడీపీ అడిగకపోతే మీ ఆ గుట్లా ఉండరు మిమ్మల్ని ఎవరు పట్టించుకోకుండా ఉండ్రి ముప్పై ముప్పై ఐదు ఏళ్ళకి ఎమ్మెల్యే గెలుస్తా ఉన్నాడు చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ముప్పై ఐదు ఏళ్ళకి గ ఈచేసినారు చేసినారు కానీ మాకు భరత్ అన్ని వచ్చిన భరత్ అన్ని ఈసారి గెలిపించి మాకు అన్ని సపోర్ట్ గా గెలిపి ముందునే ఇన్ని సపోర్ట్ చేస్తాను గెలిపిస్తే ఇంకా ఇంకా బాగా సపోర్ట్ చేస్తారనేసి నేను కోరుకుంటాను ఈసారి వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డినే గెలిపిస్తాము కుప్పంలో ఎమ్మెల్యేగా భరత్ అన్ని గెలిపిస్తాము అనుకుని మా ఊరు మా వాళ్ళంతా ఫుల్ గా క్లారిటీగా ఉన్నారు క్లారిటీగా ఉన్నారు సో ఏమంటున్నారంటే ఒక ఎమ్మెల్యేగా కాకుండానే భరత్ అనే వ్యక్తి ఇన్ని మంచి పనులు చేస్తున్నారు చేస్తున్నారు కాబట్టి ఓకే సో మీ నమ్మకం నిజమవ్వాలని మేము కూడా దేవుణ్ణి కోరుకుంటున్నాం థ్యాంక్ యూ వెరీ